తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. కరదీపికలు అనే చిన్న ధారావాహిక వినేద్దామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. టంగ్ టంగ్ మని హాల్లోంచి 12 సార్లు వినిపించింది గడియారం. ఆవలింతలతో ఆఖరి పేర అసలు బుర్రకెక్కలేదు. లేచి కళ్ళ మీద నీళ్లు చల్లుకున్నాడు రవీంద్ర. వారం రోజులు కూడా లేదు పరీక్ష. ఇంకొక సంవత్సరం కష్టపడితే తన ఎంఏ అయిపోతుంది. ఫస్ట్ క్లాస్ రావాలి, లేకపోతే ఎందుకు పనికిరాడు. ఆవలింతలో ఆగటమే లేదు. ఒళ్ళు విరుచుకున్నాడు. లేచి గదిలో పచార్లు చేశాడు. లాభం లేకపోయింది. ఒక కప్పు టీ తాగి బద్ధకాన్ని పారదోలాలని తల్లి గదిలోకి వెళ్ళాడు. ఒళ్ళెరగక నిద్రపోతోంది మీనాక్షి. 36 ఏళ్ల మీనాక్షి కష్టాల ఒరవళ్ళో పడి ముసలమ్మలా తయారైంది. తన అన్న ఇంట్లో భారంగా పడి తింటున్నామన్న భావన రాకూడదని రేయింబవళ్ళు కష్టపడుతూనే ఉంటుంది. లేపడం ఇష్టం లేక గదిలోకి వచ్చాడు. టేబుల్ పైకి వంగి కళ్ళు మూసుకున్నాడు. రవి, ఒరే రవీంద్ర! ఉలిక్కిపడి లేచాడు. సందేహం లేదు, అది అతని మేనమామ రమాపతి గొంతే. వాచి చూసుకున్నాడు. ఒంటిగంటే. వీడు పరీక్షలంటూ పోజులు పెడతాడో, అప్పుడే నిద్రపోయాడో విసుక్కున్నాడాయన బయట నుండి. రవి నిద్ర పూర్తిగా తొలగిపోయింది. ఒక్క అంగలో బయట గుమ్మం వద్దకు వచ్చి తలుపు తీశాడో. ఏరా, పరీక్షలెప్పుడు? సమాధానం ఇవ్వకుండా అతని చేతిలోని సూట్కేస్ అందుకున్నాడు. గుమ్మం దాటబోతూ వెనక్కు చూసి ఉలిక్కిపడ్డాడు. రమాపతి ఒంటిగా రాలేదు, జంటగా వచ్చాడు. అతని వెనకాలే ఓ స్త్రీమూర్తి కొంగు భుజాల మీదుగా లాక్కుంటూ వస్తోంది. పదరా, అలా ఆగిపోయావేం? రమాపతి అదిలింపుతో చటుక్కున లోపలికి వెళ్ళి సూట్ కేస్ బల్లపై పెట్టాడు. రా, కూర్చో శ్యామలా. రమాపతి తన వెంట ఉన్న స్త్రీకి సోఫా చూపించాడు. రవి, జీపు ఇంటి ముందు వదిలి యూసఫ్ను వెళ్ళిపోమ్మను అన్నాడు సిగరెట్టు వెలిగించుకుంటూ. రవి వెళ్ళి యూసఫ్ను పంపి గేటు వేసి వరండా తలుపు వేసి వచ్చాడు. 8 గంటలకు రావాల్సిందిరా, దారిలో జీపు పాడైపోయింది అన్నాడు గుప్పు గుప్పున సిగరెట్టు పొగ వదులుతూ. హార్లిక్స్ కలిపితేనా మామయ్య? నాకేం వద్దురా. శ్యామలా, నీవు తాగుతావా? వద్దు అన్నది. ఆమె అనవసరంగా పమిట సర్దుకున్నది. 20 ఏళ్లుంటాయేమో. ఎవరు మామయ్య అని అడగబోయి ఊరుకున్నాడో. ఆయన కోపం నీటి బుడగలాంటిది, క్షణానికో మూడు ఉంటుంది, చిత్తజల్లులా.
కవిత నిద్రపోయిందా? ఆ. ఆమె ఎవరై ఉంటుందని ఆలోచిస్తూ అతని ఆలోచన కనిపెట్టినట్లే రమాపతి జవాబిచ్చాడు. అల్లుడు అమెరికా నుండి రాగానే కవిత వెళ్ళిపోతుంది. ఎంఏ పూర్తయ్యి ఉద్యోగం దొరకగానే నువ్వు వెళ్ళిపోతావు. నీతో పాటే మీనాక్షి వస్తుంది. ఎంతమంది నౌకర్లున్నా ఇంటివారిలా ఉంటుందా? అందుకే ఆగిపోయాడు. రవి ఇద్దరినీ మార్చి మార్చి చూడసాగాడు. అందుకే శ్యామలను వివాహం చేసుకున్నాను. రవీంద్ర ఆశ్చర్యపోయాడు. 46 దాటిన మామయ్యకు మళ్ళీ పెళ్ళా? అత్తయ్య పోగానే వివాహం చేసుకున్నా బావుండేది. రాశ్యామలా? అతను మేడ ఎక్కాడో. అతని వెనకాలే ఆమె వెళ్ళింది. ఆఖరి మెట్టు మీద నిల్చొని రవీంద్రను ప్రసన్నవదనంతో చూసింది. అతను తల వంచుకున్నాడు. అంతవరకు ఎగరగొట్టాలని చూసిన నిద్ర ఎప్పుడో ఎగిరిపోయింది. లైటు ఆర్పి గదిలోకి వెళ్ళి టేబుల్ ముందు కూర్చున్నాడు. అతని కళ్ల ముందు జరిగిన సంగతులు మసకగా కనిపించసాగాయి. రవీంద్రకు 10 ఏళ్లప్పుడు తండ్రి చనిపోతే తల్లితో మేనమామ పంచన చేరాడు. అప్పటికి కవితకు 6 ఏళ్ళు. అందరూ కవితను రవిని భార్యాభర్తలుగా చేసి సంతోషించారు. అతని మేనమామ భార్య పార్వతికి కోపం వచ్చేది. తమ ఏకైక పుత్రిక కవితను ఒక అనాథుడికిచ్చి చేయటమా? బంధువులను భర్తను అలాంటి మాటలు అనొద్దని కట్టుదిట్టం చేసింది. 14 ఏళ్లు రాగానే డాక్టర్ చదువుతున్న బంధువుల అబ్బాయి సుధాకర్కిచ్చి 50,000 కట్నంతో వివాహం చేసింది. కూతురు పెళ్ళయ్యి నెల తిరగకుండానే హృదయ విస్తీర్ణం వల్ల మరణించింది పార్వతి. మెడిసిన్ పూర్తి కాగానే సుధాకర్ అమెరికా వెళ్ళిపోయాడు. ఆ శుభకార్యం కాస్త కానిచ్చి కూతుర్ని తీసుకుపొమ్మని రమాపతి అడిగాడు. సంసార సుఖం మరిగితే పై చదువు చదవలేడని సుధాకర్ తండ్రి అడ్డు చెప్పాడు. సుధాకర్ వెళ్ళిపోయాడు. గారాల కూతురు కవితకు చదువు వంటపట్టలేదు. రమాపతి అప్పుడప్పుడు చెల్లెలి ముందు బాధపడేవారు. పార్వతిది మొండిపట్టు. రవీంద్రునికి కవితని ఇస్తే హాయిగా ఉండేది. ఆదర అమెరికా నుండి ఎప్పుడు వస్తాడో? రవీంద్ర ఓ నిట్టూర్పు వదిలాడు. కవిత విచిత్రమైన స్వభావం కల పిల్ల. పెళ్ళైనా తామిద్దరూ సుఖపడేవారో కాదో. అతని కళ్ల ముందు ప్రణతి మెదిలి మాయమైంది. ఇక నిదుర రాదని తెలుసు. ఇటు చదువుపై మనసు లగ్నం కాదు. మండే కళ్ళు మూసుకుని వెల్లకిలా పడుకున్నాడు. ఎప్పుడో అర్ధరాత్రి దాటాక ఓ కునుకు తీశాడు. రవి, చెప్పరా కవి. నా కవిత్వం అంటే అంత చులకనగా ఉందన్నమాట. కవి అంటే చులకనా? ఏమంది నీ ప్రేయసి? మురళి ముఖం మార్చుకున్నాడు. ఇంకా మాటల వరకు రాలేదురా. ఓహో, వన్ వే ట్రాఫిక్ ప్రేమా? ఒరేయ్, సృష్టిలో తీయనిది ప్రేమే అన్నారా? ప్రేమ కాదురా బడుద్దాయ్, స్నేహము అన్నారు. అదేరా పొరపాటు దొర్లింది. నీ స్నేహము అపూర్వము, అపురూపమైనదిరా. అంగీకరించాం. ఇప్పుడేం చేయమంటావురా?
ఒరేయ్, మన మిత్ర బృందంలో నా కవితే కదరా మొదట పత్రికల ముఖం చూసింది. నాకేదైనా సన్మానం లాంటిది చేయరా? ఒరే చిట్టి తండ్రి, పాదయాత్ర చేయలేక ట్యూషన్లు చెప్పి బస్సులో ప్రయాణం చేసే నేను నీకు సన్మానం చేస్తానట్రా. ఓ 2 సంవత్సరాలాగు నాకు ఉద్యోగం దొరికాక నా తద్దినం పెడదూగాని కోపంగా అరిచాడు మురళి. డబ్బు నేనిస్తాన్రా. అంత తాపత్రయం దేనికిరా? నీకర్థం కాదు, మా కజిన్ స్వప్నసుందరిని పిలుస్తుంది. ఆమె వస్తే చాలరా, నా జన్మ తరిస్తుంది. మైమర్చిపోయాడు మురళి. అలా అయితే ఇప్పుడే శ్యామ్ రావును పిలుస్తాను, వాళ్ళ ఏర్పాట్లు చూస్తారు. నువ్వు నీ ప్రేయసిని పిలువు అన్నాడు రవి. అలాగే, కానీ ఒక్క విషయంరా, నేను డబ్బిచ్చినట్లు ఎవరికీ చెప్పకురా. నీ పేరు మీదుగా నా సొంత డబ్బు ఖర్చు చెయ్యను గాని నీ పేరును పాడు చేసేంత సంకుచిత స్వభావం మాత్రం లేదురా. సాయంత్రం రా, అన్ని ఏర్పాట్లు చేస్తాను మాటిచ్చాడు రవి. వాళ్ల స్నేహితుడు శ్యామ్ రావు కూడా వచ్చారు. సాయంత్రం అందరూ శ్యామ్ ఇంట్లో సమావేశం అయ్యారు. టీ పార్టీ పూలమాలతో మురళిని సన్మానించాలి, ఆ దండ మాత్రం అతని స్వప్నసుందరి చేత వేయించాలి అని నిర్ణయం అయింది. దూరంగా ప్రణతి మరో అమ్మాయి వస్తూ కనిపించారు. హలో ప్రణతి. నమస్తే రవీంద్ర గారు. రండి రండి. మురళి ముఖం వెడల్పు చేసుకుని ముందుకు వెళ్ళి ఆహ్వానించాడు. వాళ్ళందరికీ నమస్కరించి కూర్చున్నాడు. మురళి వచ్చి రవి చేతిని గిల్లాడు. ఈవిడ నీకెలా తెలుసు? నేను ఆమెకి ఇంగ్లీష్ చెప్తాను. ఇంజనీరు గోపాలరావు గారి కూతురు. ఒరేయ్, ఇన్నాళ్ళు చెప్పలేదేమిట్రా? బావుందిరా, ప్రణతే నీవు ప్రేమించే యువతి అని నాకేం తెలుసు. ఆ అమ్మాయి పేరు ప్రణత. పిలిచారా? ప్రణతి ఇటు తిరిగి చూసింది. అబ్బే లేదండి, మీ పేరు తెలుసుకుంటున్నాను అన్నాడు తడబడుతూ. ప్రణతి, ఈనాటి ఈ సన్మాన సభకు ముఖ్య అతిథివి నీవే అన్నాడు. మా మురళి గొప్ప విప్లవ కవి. మీరు చూసే ఉంటారు పత్రికలలో. మండిపోతుంది కాలం, రగిలిపోతుంది రాజ్యం, మావాడు రాసినవే. రవి తన పని పూర్తి అయినట్టు నిల్చున్నాడు. మురళి ఛాతీ విడుచుకున్నాడు. అలాగా, ఈనాటి కవితలంటే తలనొప్పి వస్తుంది. నేను రచయిత పేర్లు చూసి 1-2 కథలు చదువుతాను అంతే అన్నది ప్రణతి. అలా కట్టె కొట్టినట్లు మాట్లాడడం ఏం బావుండలేదు రవికి. శ్యామ్ వంక చూశాడు. అతను ప్రణతిని నకసిక పర్యంతము వీక్షిస్తున్నాడు. ధన్యురాలవు ప్రణతి, అప్పుడే ముగ్గురం ఆరాధకులం తయారు అనుకున్నాడు రవి. రావు మాత్రం అంతా వ్యాపార సరళిలో ఆలోచిస్తున్నాడు.
అలా పేరుతో ఇంప్రెషన్ ఏర్పరచుకోవద్దండి. మా వాడి కవిత వినండి. మరోసారి వింటాను. నాన్నగారు క్యాంపుకు వెడతారు. పిల్లలంతా ఆయనకెదురుగా ఉండాలి. కంగారుగా లేచింది ప్రణతి. ఆగండి, మీ మృదు హస్తాలతో మా వాడిని పూలమాలతో అలంకరించండి. రావు కంగారుగా పూలదండలు విడదీశాడు. ఏమిటండి ఈ పరిహాసం? మా వాడి బాబాయ్ కూతురు గీత కయ్యమంది. అబ్బే, వాడేదో తెలియక అన్నాడే గీత. ఇప్పుడు కోపం ఎందుకు? పలహారం కానిద్దామా? మురళి కంగారుగా అన్నాడు. రవీంద్రే మురళికి మాల వేసి బొట్టు పెట్టాడు. అందరూ చప్పట్లు కొట్టారు. పలహారం పూర్తి అయింది. శ్యామ్, మురళి పిచ్చిచూపులతో ప్రణతిని తినేసేలా చూస్తున్నారు. బయట నుండి గోపాలరావు గారి డ్రైవర్ కేక వేశాడు. అమ్మాయి గారిని పిలుచుకురమ్మన్నారు సారు. అయ్యగారి స్నేహితులు వచ్చారు. అతని మాట వింటూ ప్రణతి లేచింది. అందరికీ వినయంగా నమస్కరించింది. రవీంద్ర వైపు తిరిగింది. రండి రవీంద్ర గారు. రవీంద్ర వెళ్ళి ముందు సీట్లో కూర్చున్నాడు. గీత, ప్రణతి కూర్చోగానే కారు కదిలిపోయింది. బీదవాడుగా పుట్టడం కూడా ఓ వరమేరా, అందమైన అమ్మాయిలకు ట్యూషన్ చెప్పొచ్చు, మురళి బాధగా అన్నాడు. ఒరే మురళి, అమ్మాయిల తత్వం నాకు బాగా తెలుసురా. డబ్బులేని వాడికి కాలిజోడుకున్నంత విలువే. వీడేదో ఒళ్ళు దాచుకోక పాఠాలు చెబుతాడు కదా అని సానుభూతి. ప్రణతి రవిని ప్రేమించదు. కావాలంటే స్టాంపు కాగితంపై రాసిస్తాను. రావు ఛాతీ విరిచాడు. నిజమా? ఎంత చల్లని వార్త చెప్పావురా. మురళి మురిసిపోయాడో. మరో 10 నిమిషాల తర్వాత వెళ్ళిపోయాడో. వీళ్ళు నలుగురు ప్రాణస్నేహితులు. వీడు ఒట్టి ఫూల్రా. వీడి కవిత్వం చూసి మూర్చిపోయే ఆడది మూర్ఖురాలైనా కావాలి, లేదా పిచ్చిదైనా కావాలి. శ్యామ్ సిగరెట్ వెలిగించాడు. శ్యామ్ను పచ్చిగా వర్ణించాలంటే స్త్రీలోలుడు, అమ్మాయిలను అబద్ధం ఆడి బోల్తా కొట్టించడంలో ఘనుడు. ఒరే రావ్, మురళీ, రవి మనిద్దరినీ ఫూల్స్ చేశారా. ఎందుకురా? ఈరోజు ఖర్చంతా రవి ఎలా భరించాడు? వాడి పీక కత్తిరించుకున్నా వాడి మామ ఒక్క రూపాయి రాల్చడు. శ్యామ్ గుర్తుకు తెచ్చుకున్నాడో రవి అవస్థలు. మరి నీ డబ్బు కొట్టేశాడా? కాదురా, చిటిక వేసి నవ్వాడు. వీడి బండారం బయట పెట్టేద్దాం. శ్యామ్ సత్యనారాయణ ఫోజులో నవ్వాడు. రావు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించసాగాడు. రోజూ ఇలా కాఫీలు టిఫన్లు ఇస్తే నేను రాను, రవి కఠినంగా అన్నాడు. ప్రణతి జవాబు చెప్పలేదు. తీరుగా ఉన్న అతని ఆకారం చూడసాగింది. మీరు అన్యథా భావించకపోయినా నాకు అభిమానం ఉంది. ఈసారి తీవ్రంగా ఉంది అతని గొంతు. ఇతని గొంతు ఎంత గంభీరంగా ఉంది, పంకజ్ మల్లిక్ పాటలా అనుకుంది. ఏమిటి నేనన్నది వింటున్నారా? కాస్త స్థాయి పెంచాడో, హెచ్చించాడో. ఆ, వింటున్నాను సార్. రోమియో కోసం జూలియట్ విరహవేదన. ఆమె వాక్యం పూర్తి కాకపూర్వమే రవి పక్కన నవ్వేశాడు. ఏమిటి? కంగారుగా అడిగింది. మీకు చదువు చెప్పటం నా వల్ల కాదు, మీ నాన్నగారితో చెప్తాను.
తన పరధ్యాస తెలిసిపోయింది. అందుకే తల వంచుకున్నది. సారీ అన్నది వినిపించి వినిపించనట్టు. ఈ పూట నేను త్వరగా వెళ్ళాలి, మామగారి కూతురికి కాపలా వెళ్ళాలి షాపింగ్కు అని లేచాడు. ఈసారి ఆమె నవ్వింది. అందరికీ కాపలా పెడతారు, నా వెంట రాకూడదు? ఓ ఎస్, అలాగే. మీ నాన్నగారితో చెప్పి ఆ డ్యూటీ వేయించు. నేను కోరితే రాకూడదా? రాకూడదనేం లేదు, నాకు 4 కాలాల పాటు బ్రతకాలని ఉంది, భయం నటించాడు. ఎవరండి మిమ్మల్ని చంపేది? అటు మురళి ఇటు శ్యామ్ అన్నాడు కొంటెగా నవ్వి నవ్వనట్టు చిరునవ్వు ఒలకబోస్తూ కళ్ళు చికిలించాడు. ఓ దేవుడా, రక్షించు. నీవు రక్షించలేకపోతే ఆ క్రీస్తును శరణు వేడుకుంటాను అన్నది అతని కంటే కొంటెగా. ఏమిటమ్మా, ఎందుకు క్రీస్తును శరణు వేడుకుంటావు? నవ్వుతూ వచ్చాడు గోపాలరావు. ప్రణతి బిత్తరపోయి చూసి తలదించింది. అది కాదండి, షేక్స్పియర్ కొటేషన్స్ రావటం లేదట, అందుకని. అదా, ఈ కాలం పిల్లలకు సిన్సియారిటీ లేదు. తండ్రి ఈ కాలం అంటూ మొదలు పెడితే అర్ధరాత్రి అయినా వదలడు. అందుకే కంగారుగా రవి వంక చూసింది. మీరు అర్జెంటుగా వెళ్ళాలన్నారు? అవునవును అని అతనికి నమస్కారం చెప్పి వెళ్ళిపోయాడు. రవీంద్ర ఇంటికి వచ్చేసరికి వేడివేడి టిఫిన్ రెడీగా ఉంది. శ్యామల అక్కడే నిలబడి ఉంది. వద్దండి, చేసే వచ్చాను ముక్తసరిగా జవాబిచ్చి పోబోయాడు. అసలు ఇష్టం లేదా, లేక నేను తెచ్చాననా? అబ్బే, అలాంటిదేం కాదు, ట్యూషన్ చెప్పేవారింట పలహారం పెట్టారు అన్నాడు. శ్యామల ఆ ఇంటికి వచ్చి దాదాపు నెల రోజులైంది. ఈరోజే స్వతంత్రంగా అతని ఎదుటపడింది. మామయ్య లేరా? లేరు. ఈసారి జవాబు పదునుగా ఉంది. లోపలికి వెళ్ళిపోయింది. కవిత, ఓ మహారాణి, మేడ దిగుతావా? బజారు వెళ్ళాలన్నావు. వస్తున్నా బావా, 10 నిమిషాలు. 10 నిమిషాలు పాతికలోకి మారాక వచ్చింది కవిత. లేత నీలం దుస్తులలో అందంగా ముస్తాబై వచ్చింది. కొనడానికా లేక? బావా, మరోసారి నా అలంకరణను ఆక్షేపిస్తే ఊరుకోను అన్నది. ఊరుకోకమ్మా, మీ నాన్నతో చెప్పి వెంటనే అమెరికా వెళ్ళిపో అన్నాడు. ఆమె ముఖం తిప్పుకుంది. ఇద్దరూ కారు దగ్గరకొచ్చారు. ఆమె వెనక సీట్లో కూర్చున్నాక తలుపులు వేసి వచ్చి ముందు డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. సుధాకర్ ఉత్తరాలు వస్తున్నాయా? ఆ, డిసెంబర్లో వస్తాడన్నమాట. అన్నమాట లేదు, తమ్ముని మాట లేదు. ఉద్యోగంలో చేరాడట, రానని రాశారు. పోనీ నిన్ను రమ్మని రాయలేదు? ఊహూ అన్నది నిరాశగా. తనకు కావలసిన వస్తువులన్నీ కొన్నది. ఓ గళ్ల చొక్కా కొన్నది. సుధాకర్కా?
నవ్వింది. ఇద్దరూ ఇంటికి వచ్చారు. శ్యామల హాల్లో తచ్చాడుతోంది. ఇక్కడేం పని? తీవ్రంగా అడిగింది కవిత. మీరు వస్తున్నారని నసిగింది. నువ్వేం ఎదురు చూడొద్దు అన్నది. తీవ్రంగా మెట్ల దగ్గరకొచ్చింది. ఆగిపోయింది. మీ మగవారికి బుద్ధి లేదు బావా. ఏ సంతోషంలో ఈ కాంప్లిమెంటు పారేస్తున్నావు మరదలా? నాన్నకి ఈ వయసులో పెళ్ళెందుకు? నాకెలా తెలుస్తుంది, నేను ఆ వయసులో లేను కదా. ఆయనకు బుద్ధి లేకపోతే ఆ ఇచ్చేవారికైనా బుద్ధి ఉండకూడదు. మీనాక్షి రావటం చూసి ఆగిపోయింది. కవిత, అవేం మాటలమ్మా? మృదువుగా మందలించింది. రేపు అత్తవారింటికి వెళ్ళి బాధ్యతగా బ్రతకాల్సిన పిల్లవు మీనాక్షి అన్నది. అత్తయ్యా, అనకువా అనకువా అంటూ ఆడపిల్లల జీవితాలు పెద్దవారే పాడు చేస్తున్నారు. లేదమ్మా, ఆడపిల్లల పట్ల ప్రకృతే పక్షపాతం చూపించింది. కత్తితో నరుకుదాం అనే కంటే కష్టమో సుఖమో పంచుకుందాం అనటంలోనే సుఖం ఉంది. నీకు అభిమానం లేదత్తా రోషంగా అని పైకి వెళ్ళిపోయింది. అందరి భోజనాలు అయ్యాయి. రమాపతి రాలేదు. మీనాక్షి కనిపెట్టుకుని కూర్చుంది. ఓ గంటసేపు చదువుకుని టేబుల్ లైట్ ఆర్పి కళ్ళు మూసుకోబోయి ఆగిపోయాడు రవి. గుమ్మం దగ్గర ఎవరో కదిలినట్టు అనిపించింది. ఎవరో? పాదాల శబ్దం దూరమైంది గాని జవాబు రాలేదు. చటుక్కున లేచి వెళ్ళాడు. సన్నగా ఉన్న కారిడార్లోని లైటు వేశాడు. శ్యామల త్వరగా వెళ్ళిపోతోంది. ఏమైనా కావాలా అండి? ఏం లేదు, ఏవైనా పుస్తకాలు అన్నది ఆగి. అవి అడగడానికి ఇంత మొహమాట పడతారేం? ఉండండి ఇస్తాను. లోపలికి వచ్చి అడవి బాపిరాజు రాసిన హిమబిందు తీసిచ్చాడు. అది తీసుకుని ఆమె వెళ్ళిపోయింది. ఓ గ్లాసుడు నీళ్లు తాగి లైట్ ఆర్పి పడుకున్నాడు. కళ్ళు మూతలు పడుతుండగా లైటు వెలిగింది. విసుగ్గా కళ్ళు విప్పాడు. నైట్ డ్రెస్లో కవిత వచ్చింది. ఇదిగో బావా నీ షర్ట్. ఇందాక కొన్న గళ్ల షర్టు బల్ల మీద పడవేసి అతని ప్రక్కన చనువుగా కూర్చుంది. కంగారుగా లేచాడు. నాకెందుకు కవిత, సుధాకర్కు పంపించు. ఆయనకు నేను గుర్తున్నానో లేదో బావా, ఉత్తరం పరాయి వారికి రాసినట్టు రాశారు. ఈసారి ఆమె కళ్ళు నీటితో నిండాయి. ఛ ఊరుకో, అతను బిజీగా ఉండి ఉంటాడు. ఈసారి నేను రాస్తాను. మా మరదలు విసుక్కొని కొంచెం కొంచెం చదువుకునేలా రాయి అంటూ భుజం తట్టాడు. నీ ఉత్తరం చదివే తీరిక ఆయనకుండద్దు. కళ్ళు తుడుచుకుని వెటకారం చేసింది. నాన్న డబ్బుతో ఏం కొనుక్కోనని శపథం చేశావు. నా డబ్బుతో కొన్నాని షర్ట్. ఓహో, ఎంత పంపాడు మీ ఆయన? ఛ, నీకు హృదయం లేదు బావా. చటుక్కున లేచి వెళ్ళిపోయింది. లైట్ ఆర్పి ముసుగు తన్నాడు.
మీనాక్షి, ఇంత మొండివాడిని చూడలేదమ్మా. మినిస్టర్ గారి మేనకోడలు తపస్సు చేసినా దొరుకుతుందా? రమాపతి కాఫీ తాగుతూ అన్నాడు. తపస్సు చేసి ఇల్లరికం పోవటం నాకెంత మాత్రం ఇష్టం లేదు అన్నాడు రవి దృఢంగా. ఎందుకిష్టం ఉంటుందిరా, తేరగా నేను మేపుతుంటే? ఆయన ఆవేశంగా అరిచాడు. మాకెవరూ తేరగా పెట్టలేదు. మా అమ్మ వంట మనిషి, ఆయా చేసే పనులన్నీ చేస్తుంది. ఇద్దరికీ ఇంత ముద్ద పడేస్తున్నారు. రవి! మీనాక్షి అరిచింది. ఎందుకమ్మా అరుపులు, ఎన్నాళ్ళు ఈయన ఆగడం భరించాలి అన్నాడు ఆవేదనగా. ఇల్లరికం ఇష్టం లేదని చెప్పాను తప్పా? తప్పు నాదిరా. మీ నాన్నగారు పోగానే తెచ్చి ఏ ప్యూన్గానో చేర్పించక చదివించటం నా తప్పే. పోరా పో. మీ అమ్మ చేసే పనికి ఇద్దరికి అన్నం పెట్టే చోటుకే వెళ్ళి ఉండు. మహారాజులా పెడతాను. అభిమానం లేని కూడు తినే కంటే ఓ పూట ఉపవాసమే నయ్యం. మీరు నన్ను ప్రాణం లేని బొమ్మ అనుకున్నారు. రవి ముఖం ఎర్రగా కందగడ్డలా అయింది. అమ్మా, తయారుగా ఉండే, ఓ గంటలో వచ్చేస్తాను. చరచరా బయటికి వెళ్ళిపోయాడు రవి. మీనాక్షమ్మ నిట్టూర్చి లోపలికి వెళ్ళింది. వదినని తీసుకుని రవి వెళ్ళిపోతే వంట ఇల్లు ఎవరు చూస్తారండి? శ్యామల భర్తను నిలదీసింది. బావుంది వరుస, వంట మనిషిని పెడతాను. ఆమెను పర్యవేక్షించడం నా వల్ల కాదు నిక్కచ్చిగా చెప్పింది పడుచు భార్య. ఏమనలేక పళ్ళు నూరుకున్నాడు. ఏమిటి నాన్నా గొడవ? కవిత వచ్చింది. గొడవేముంది, జరిగిన సంగతి క్లుప్తంగా చెప్పాడు. అంత గొప్ప సంబంధం వద్దనడం ఆయన మూర్ఖత్వం నాన్నా అన్నది. అదేనమ్మా నా బాధ. మీరెందుకు బాధపడాలి, ఎవరి కర్మ వారిది అన్నది. ఈ మధ్య ఎందుకో రవీంద్ర అంటే కవిత చాలా అభిమానంగా ఉంది. సరే మీ ఇష్టం. అతను లేచి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకోసాగాడు. ఇదిగో, అతను రాగానే నచ్చ చెప్పండి. వెనకాలే శ్యామల వచ్చింది. నాకేం అవసరం లేదు. అవునులేండి, నేనంటే మీకు ఏదైనా విలువ ఉంటే కదా. అసలు మీరు నన్ను చేసుకున్నదే వంట కోసమాయే. నా పిచ్చిగాని వయస్సు మళ్ళిన వారిని చేసుకుని సుఖపడిపోదాం అనుకున్నాను. బుంగమూతి పెట్టింది. ఇప్పుడు నిన్నేమన్నాను? ఇంకేమనాలి, రవి వెళ్ళిపోతే వదినా. ఎవరూ వెళ్ళిపోరు సరా. అతను చికాకుగా హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. రవి రిక్షా ఆపి వచ్చేశాడు. తల్లిని అసహనంగా కేకవేశాడు. రవి, ఏమిట్రా ఇది? రమాపతి అడిగాడు. కనీస మానవులుగా మేం బ్రతికే విధానం విసురుగా ఉంది జవాబు. బావుందిరా, అదే నీ తండ్రి అంటే ఇల్లు విడుస్తావా? నా తండ్రి ఎందుకంటాడు? దిష్టుడైనా దుర్మార్గుడైనా కొడుకు స్వశక్తిపై నిలబడే వరకు పోషిస్తాడు అన్నాడు గదిలోకి వెళ్ళి సూట్ కేసులో బట్టలు కుక్కుతూ. ఒరేయ్, ఏదో అన్నాను పొరపాటే, మరోసారి ఇలాంటి పొరపాటు జరగదు.
నేను పుట్టడమే ఓ పొరపాటు మావయ్య, ఏనాడైనా మీ ఇల్లు విడిచిపోవాల్సిన వారమేగా అన్నాడు సూట్ కేసు బయటకు తెస్తూ. రవి! శ్యామల వచ్చి అతని మణికట్టు పట్టుకుంది. ఒక్క అడుగు ముందుకు వేసినా ఒట్టే. రవికెలా ఉందో గాని అతని స్పర్శతో ఆమె నరాలన్నీ శృతి చేసిన వీణలా అయ్యాయి. వదలండి. అతను ఆమె చెయ్యి విదిలించాడు. అతను గదిలోకి వెళ్ళగానే శ్యామల పనివాడి చేత రిక్షావాడికి పావలా డబ్బులు పంపింది. రవి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూడసాగాడు. అతని ముఖంలో ఎరుపు ఇంకా పోలేదు. ఒక నిమిషం అతన్ని చూసి ఓ నిట్టూర్పు వదిలి వంట ఇంట్లోకి వెళ్ళింది. కంటతడి పెట్టుకుంటున్న మీనాక్షిని ఓదార్చి పలహారం కాఫీ తీసుకుని రవి గదిలోకి వచ్చింది. చూడు రవి, ఆకలి ఉంటే కోపం ఉధృతం అవుతుంది. నాకేం ఆకల్లేదు, ఇక్కడికెందుకు తెచ్చారు? మామయ్యపై అలక మాపై చూపవద్దు, పలహారం చెయ్యి అంది శ్యామల. జాప్యం చేస్తే ఆవిడ తెచ్చి తినిపించగలదని భయం వేసింది. వెళ్ళి కూర్చొని తిన్నాడు. అతన్ని రెప్పవేయక చూడసాగింది. అతను ఆమె వైపు చూస్తే పారిపోయి ఉండేవాడే. బుద్ధిగా తల వంచుకున్నాడు. రవి, సాయంత్రం తొందరగా రాకూడదు? ఎందుకు? బజారు వెళ్ళాలి. ఇదో కొత్త డ్యూటీయా? నువ్వేమనుకున్నా సరే. మీరేమనుకున్నా సరే అత్తయ్యా, నేను రాను. లేచాడు. నేనత్తనా? మామయ్య భార్య అత్తే, నేను వస్తాను. అతని వెనకాలే హాల్లోకి వెళ్ళింది. అతను వెనుతిరిగి చూడనైనా లేదు. శ్యామల పళ్ళు కొరుకుతూ నిలబడింది. అలా ఎంతసేపు ఉందో ఆమెకే తెలియదు. ఏమండి, రవీంద్ర ఉన్నాడా? ఆ! తత్తరపాటుగా చూసింది. ఎదురుగా ఓ యువకుడు నిల్చున్నాడు. మీరు? రవి స్నేహితుణ్ణి, శ్యామ్ అంటారు అన్నాడు ఆమెను నకసిక పర్యంతం గమనిస్తూ. అతనిప్పుడే వెళ్ళారండి. అలాగా? శ్యామ్ ఎడమ కన్ను కొద్దిగా చిక్కిలించి నవ్వాడు. శ్యామల ఉక్కిరి బిక్కిరి అయింది. మీరు చాలా బావుంటారండి, రండి కూర్చోండి అని లోపలికి వెళ్ళింది. లోపల గుమ్మం దగ్గర ఆగి వెనక్కు చూసి అతని చూపులు తననే తాకినట్టు అనిపించి లోపలికి వెళ్ళిపోయింది. ప్రణు, ప్లీజ్, ఆ టాపిక్ మర్చిపోకూడదు. మృదువుగా ఆమె చేతిని నొక్కాడు. నా దగ్గర కూడా ఇంత దాపరికమా రవి? సరే, ఆ శ్యామ్గాడు కుళ్ళుమోతు విధవా విసుక్కున్నాడు. నీతో పరిచయం పెంచుకోవాలని మురళి అరేంజ్ చేసిన పార్టీ సరా అన్నాడు విసుగ్గా. ఈసారి ప్రణతి పక్కున నవ్వింది. ఎందుకో ఆ నవ్వు? ఎందుకేమిటి, నీ అతి తెలివికి. నాదేం పోయింది, గురునిందా పాపం నిన్ను దహించి వేస్తుంది. అయ్యా గురువుగారు, నాకు తెలియకడుగుతాను, నీ స్నేహితుణ్ణి నాకు పరిచయం చేయొద్దని ఎవరన్నారు?
అమ్మా శిష్యురాలా, నీవే అతని ఊహాసిందిరివని తెలియదు అన్నాడు. ఇద్దరూ నవ్వుతూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. మీ శ్యామ్ సుందర్ వచ్చి తనో నిజాయితీ పరుడైనట్టు ఏమేమో ఓ గంట కోసి వెళ్ళిపోయాడు. వాడి పని పడతానుండు. వద్దు రవి, ఆ గొడవ పోనివ్వు. ఎలా చదువుతున్నావు? ఏదో చదువుతున్నాను, టైం దొరికేది చాలా తక్కువ. అతని కళ్ళల్లోకి చూసి అతని చెయ్యి తీసుకుని తన చేతిలో అల్లుకుంది. నీకు టైం లేదు, రావద్దు అని చెబుదామనుకుంటాను, కానీ నీ ముఖం చూడకుండా ఉండలేను రవి అన్నది. ప్రణు, అతనికి ఏమో చెప్పాలని ఉన్నా సంతోషంతో మాట పైకి రాలేదు. అవును రవి, నీ పరీక్ష కాగానే మనిద్దరం ఆగిపోయింది. అదిగో ఆడపిల్లవయ్యావు. ఏం ఇందాక మగపిల్లవాడిని అనుకున్నారా? కొన్నిసార్లు అలాగే ప్రవర్తిస్తావు నవ్వుతూ లేచాడు. అతని చెయ్యి ఆసరాగా చేసుకుని లేచింది. ఇద్దరూ ఇంటికి వచ్చారు. గోపాలరావు హాల్లోనే ఉన్నాడు. నాన్నా, షేక్స్పియర్ డ్రామా కోసం లైబ్రరీకి వెళ్ళాం అని తనే చెప్పింది. సరే అన్నట్టు ఆయన తలాడించారు. ఆయన భార్య సుభద్ర కూతుర్ని కేకవేసింది. కాఫీ కోసం ప్రణతి వెళ్ళిపోయింది. ఇంతకీ మీకు పుస్తకం దొరికిందటోయ్? సారీ, పుస్తకం కోసం కాదండి, అలా షికారుకు వెళ్ళాం, మీ అమ్మాయి భయపడింది అన్నాడు. అతను నవ్వుకుని సిగారు వెలిగించుకున్నాడు. రవీంద్ర స్థితిగతులు ఆలోచించబోయిన గోపాలరావు గారికి అతని నిజాయితీ, సరళ స్వభావం సవాలుగా నిలుస్తాయి. అందుకే రవీంద్రను ఇష్టపడతాడు. ఎలా సాగుతోంది చదువు? నా ప్రయత్నలోపం లేదు. ఇద్దరూ రాజకీయాలు మాట్లాడుతూ కాఫీ తీసుకున్నారు. రాత్రి చదువు పూర్తి చేసి అలారం పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ళ ముందు నవ్వుతూ ప్రణతి నిల్చున్నట్టు అయింది. ఒక్కసారి ఆమెను బలంగా హృదయానికి హత్తుకోవాలనిపించింది. అపురూపమైన అందం ఆమెది. ఆస్తిపరురాలు. తనను ప్రేమించటం మాటలా? అదంతా తన పూర్వజన్మ సుకృతం. అలా కలలుగంటున్న అతని హృదయంపై బరువుగా సువాసనలు వెదజల్లుతూ వాలిపోయింది ప్రణతి. ప్రణు, ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు? ఆమె తలను గట్టిగా గుండెలు కదుముకున్నాడు. ఏదో లోకాలకు తేలిపోసాగాడు. అతనికి నెమ్మదిగా స్పృహ వచ్చింది. ప్రణు, ఇంత రాత్రి, my God, ఎలా వచ్చావు? ఆశ్చర్యంగా అడిగి లైటు వేశాడు. తలవైపు తడుముకుంటూ. గదంతా వెలుతురుతో నిండిపోయింది. తన చేతిలో పామున్నంతగా ఉలిక్కిపడి ఆమెను వదిలాడు. ఆమె మాత్రం ఆవేశంగా అతన్ని పెనవేసుకుపోయింది. అత్తయ్యా, ఏమిటిది? వదలండి గింజుకుని వదిలించుకున్నాడు. దాదాపు నగ్నంగా ఉన్న ఆమెను చూడలేక పక్కకు తిరిగాడు.
ఏమన్నావు రవీంద్ర? నేను నీకు అత్తనా? ఆడపులిలా గర్జించింది. మీకలా పిలవటం ఇష్టం లేకపోతే శ్యామల అని అంటాను. దయచేసి వెళ్ళిపోండి, తల తిప్పకుండానే చెప్పాడు. వెళ్ళటానికి రాలేదు రవీంద్ర, దయతలుచు నాపైన. ఈ జీవితం ఎలా గడపాలి? ఈ ఇంట్లో మొదటిసారి నిన్ను చూడగానే నాలో ఎన్నో ఆశలు రేగాయి అన్నది చీర సవరించుకుని. మీరు మరీ చిన్నపిల్లలేం కాదు, పసిపిల్లలేం కాదు. ఇష్టపడే వివాహం చేసుకుని ఇప్పుడు విచారిస్తే లాభం లేదు అన్నాడు కఠినంగా. అప్పటి వరకు అతనిలో ఉవ్వెత్తుగా లేచిన మధుర భావాలు మాయమయ్యి ఏదో మింగలేని చేదు మందులా అనిపించింది. బీదరికమే ఒక శాపం అని ఏడ్చింది. శాపం కాదు, అదో వ్యాధి. మనము దాన్ని నయం చేసుకునే ప్రయత్నం చేయటం లేదు అన్నాడు ఇటు తిరిగి. వెళ్ళండి, మామయ్య లేస్తారు. నీ ప్రణతిలా లేనా రవి? మిమ్మల్ని వర్ణించే అర్హత నాకు లేదు. మీకు జరిగిన అన్యాయానికి నేను బాధ్యుణ్ణి కాను. వెళ్ళండి. వెడతాను. నేను నిన్ను ఆరాధిస్తూ వస్తే నిరాదరించి పంపుతావు కదూ. నీవు ప్రేమించే ఆ ప్రణతి నీకు దక్కదు. ఇది నా శాపం. ఆవేశంగా అరిచి పూలు తల నుండి తీసి నేలకేసి విసిరికొట్టింది. చెరచెరా వెళ్ళిపోయింది. నెమ్మదిగా వెళ్ళి తన గది తలుపు వేసుకున్నాడు. ఓ గ్లాసును మంచినీళ్లు తాగి పడుకున్నాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.